నమస్తే వెల్కమ్ టు ఐట్రి గోపూజకు మించిన మరో పూజ ఉండదని మన పూర్వీకులు చెప్తూ ఉంటారు అయితే ఈ గోపూజలో కూడా ఎలాంటి పద్ధతులు ఉంటాయి ఎవరు చేయాలి ఎలా చేయాలి ఎలాంటి ఫలితాలు మనకు వస్తాయి దీని గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నించేద్దాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ బంగారయ్య శర్మ గారు వారితో మాట్లాడి నమస్కారం గురువు గారు నమస్తే అమ్మ గురువు గారు గోపూజ గోపూజ అనేసి అంటూ ఉంటారు ఈ రోజు గోవుకు పూజ చేసి వచ్చాను అనేసి చెప్తూ ఉంటారు కానీ మన పూర్వీకుల నుంచి కూడా ఏ పూజకైనా ఒక పద్ధతి అనేది ఉంటుంది అయితే ఈ గోపూజ విధానం ఎలా ఉంటుంది ఎవరు చేయాలి అన్నది ఒకసారి చెప్తారా గోపూజ ఈ ప్రపంచంలో అన్నిటికంటే మొట్టమొదట ప్రధానమైనటువంటిది దేవుడికి పూజ చేసినా చేయకపోయినా దోషం లేదు దేవుడికి చెయ్యచ్చు చేయకపోవచ్చు గోవులకి మాత్రం ఖచ్చితంగా పూజ చేయాలి అదేమిటండి అంత మాట అన్నారు ఇప్పుడు దేవుడికి పూజ చేయాలి పూజ చేయాలంటే విగ్రహం ప్రతిష్ట చేయాలి విగ్రహం ప్రతిష్ట చేయాలంటే ఓ బ్రాహ్మడు కావాలి ఓ గోవు కావాలి ఇవి లేకపోతే విగ్రహ ప్రతిష్ట పూర్తి కాదు బ్రాహ్మడు బ్రాహ్మడు ఎట్లా అవుతాడు ఎప్పుడు అవుతాడు వాడు ఆవు యొక్క నెయ్యి ఉండి యజ్ఞము ఆచరిస్తేనే బ్రాహ్మడు అవుతాడు అంటే ఒక దేవాలయం ప్రతిష్ట కావాలన్నా ఒక ఇంట్లో మనం చేసుకునే సంస్కారాలలో పుట్టిన దగ్గర నుంచి చివరికి ఆఖరికి కట్టెల మీద ఎక్కి పడుకున్న తర్వాత కూడా మరణించిన తర్వాత కూడా గోవు యొక్క ద్రవ్యము గోమయముతో అవసరం ఉంది ఆవు పిడకలు పెట్టాల్సిందే అవును ఎక్కడ పెడతారయ్యా ఛాతీ మీద పెడతారు నా గుండెల మీద కుంపటి పెట్టేవారు అంటారే అక్కడ పిడక పెట్టి దాని మీద కర్పూరం వేసి వెలిగిస్తారు అంటే మనిషి పుట్టిన దగ్గర నుంచి తుదిశ్వాస వదిలిపెట్టేదాకా సనాతనమైన వైదిక ధర్మములో గోవుతోటి అనుబంధం ఉంది అందుకనే ఈ ప్రపంచానికి స్తంభాలేవి అన్నప్పుడు ఆవు మొట్టమొదటిది గోవు తర్వాత బ్రాహ్మడు ఎందుకు సంస్కారం చేయాలి నామకరణాలు కావాలి మళ్ళీ వాళ్ళకు అవసరమైనటువంటి పనులు చేయాలన్నిటి బ్రాహ్మడు మూడోది వేదం నాలుగోది పతివ్రతలైన స్త్రీలు ఈ మంచి పనులు చేయించేవాళ్ళు ఐదోది ఇతరుల డబ్బు కాజేయాలనే ఆలోచన లేనటువంటి వాళ్ళు నా దగ్గర ఉన్న ఓ రూపాయి నేను ఖర్చు పెడదాము సత్యం మాట్లాడేవాళ్ళు అబద్ధం ఆడకుండా ఉండేవాళ్ళు ఈ ఏడు ఏడు స్తంభాలు ఈ భూమి నిల్చొని ఉండడానికి ఇవాళ మొత్తము విశ్వం అంతా ఆనందంగా ఉండడానికి ఈ ఏడుగురు లేకపోతే విశ్వము మొత్తం పాడైనట్టే కాబట్టి గోవు అనేటటువంటిది మొత్తము మానవాళికి మొదటిది ఎలా చెప్తారండి ఇదేం ఫిజికల్ గా మీరు చెప్పే మాటేనా ఇంకా ఏమైనా గొప్పతనం ఉందా అంటే ఆవు ఏం తింటుందమ్మా గ్రాసం కందికట్ట ఎండుగడ్డి ఎండుగడ్డి జడ పదార్థమా చైతన్య పదార్థమా చైతన్య పదార్థం జడమే కదా జడమా ఏముంది అందులో సారమంతా పోయి ఎండిపోయి ఉంది కదమ్మా కందికట్ట జడ పదార్థమే కదా అవునా అదే ఆ ఎండుగడ్డి సారము లేనటువంటి దాన్ని తిని తన శరీరములో పేడగా పాలుగా మారుస్తుంది కదా ఈ పేడ పచ్చడి చెట్లు రావడానికి కారణమైంది అవుతుంది ఆ పాలు జీవనము సంతానము అభివృద్ధికి కారణమవుతుంది ఇప్పుడు ఏం చేసిందావు జడమైనటువంటి పదార్థాన్ని భూమి మీద గ్రహించి చైతన్యమయమైనటువంటిది మనందరికీ అందించం దీని అర్థం ఏమిటి అంటే ఈ సృష్టి అంతా ఆవు లేకపోతే జడమే జడాన్ని చైతన్యం చేయాలి అంటే ఆవు కావాలి అందుకని గోవు చాలా ప్రధానమైనది ఈ గోవుని పూజ చేయడము అంటే మొత్తము ముక్కోటి దేవతలు అని మనం ఏదైతే చెప్పుకుంటామో ముప్పై మూడు దేవతల సమూహము ఈ సమూహాన్నంతా అర్చిస్తే మనకే ఏ ఫలం వస్తుందో ఒక్క గోవుకి మనం పూజ చేసినట్లయితే నమస్కరించినట్లయితే అంత ఫలితం వస్తుంది ఏ దేవతనైనా మనం స్వాధీనంలో చేసుకోవాలి అంటే దైవం మంత్రాధీనం అంటారు మంత్రాల ఆధీనంలో దేవుడు ఉంటాడు ఇప్పుడు మనం మంత్రం గురువు గారి దగ్గర తీసుకున్నాం మనకి ఇబ్బంది వచ్చింది మనం ఇక ఆ మంత్రం చెయ్యలేం ఏం చెయ్యాలి అని ధర్మశాస్త్రాలలో అడిగారు అడిగితే ఒక్కటే ఒక్క బుక్కలో చెప్పారు ఆ మంత్రాన్ని వెళ్ళి ఆవు చెవులో చెప్పు ఆ ఆవు చెవులో నువ్వు మంత్రం చెప్పిన తర్వాత ఇక నువ్వు ఆ మంత్రం చేయకపోయినా దోషం లేదు చాలా మంది వాళ్ళు రేపు మంత్రాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు కదమ్మా మా గురువు ఈ మంత్రం ఇవ్వండి ఆ మంత్రం ఇవ్వండి అంటారు చాలా మంది గుంటలో పెట్టి గంట వాయిస్తారు కానీ గనక మంత్రాన్ని వదిలిపెడితే వాళ్ళు మహాపాపం చేసిన వాళ్ళు అవుతారు మంత్రాన్ని వదిలిపెట్టాలి అంటే ఆవు చెవులో చెప్పాలి మూడు సార్లు ఆవు చెవులో చెప్తే ఆ మంత్రం ఇక మనం చెయ్యకపోయినా దోషము ఉండదు కారణము యజ్ఞము ఎక్కడ ఉంది అగ్నిహోత్రం ఈ అగ్నిహోత్రం యజ్ఞములో వేసేటటువంటి పదార్థం ఏమిటి నెయ్యి ఆ నెయ్యి ఎక్కడ ఉంది ఆవు లోపలే తయారయ్యేటటువంటి విభాగం ఉంది ఆ తయారయ్యే ఆవు నేతి దగ్గర అంటే యజ్ఞానికంటే ముందు మంత్రం ఎప్పటికీ అవసరం లేదు మంత్రము యజ్ఞము తర్వాతే అవసరం ఒక పిల్లవాడికి ఉపయోగం చేస్తే గాయత్రి మంత్రం ఎప్పుడు చేస్తాడమ్మా ఉపయోగం అయిన తర్వాత చెయ్యాలి ఏదైనా మంత్రాన్ని అనుష్ఠానం చెయ్యాలి అంటే తర్వాత చేయాలి ఇప్పుడు ఆ అగ్నిహోత్రానికంటే ముందు నెయ్యి నెయ్యి ఎక్కడ తయారవుతోంది దానికి అవసరమైన శక్తి ఎక్కడ ఉంది ఆవు లోపల ఉంది కాబట్టి ఆ ముందున్నటువంటి మంత్రము ముందున్న నేతికి తయారవడానికి ముందుండే చెవులోంచి చెప్పేస్తే ఇంకా వాడు మంత్రము చేయకపోయినా లేదు ఆవు ఎంత ప్రధానము అంటే అంత ప్రధానం అందుకని ఆవు దగ్గరకు వెళ్ళి పూజ చేస్తే మొత్తము అన్ని బ్రహ్మాండాల్లో ఎంతమంది దేవతలు ఉన్నారో ఎన్ని దేవతాశక్తులు ఉన్నాయో చెట్లకి పూజ చేసినట్టు ఔషధులకి పూజ చేసినట్టు అనేకమైనటువంటి జీవులు పాలనలో నుంచి ఉత్పత్తి అవుతున్నారు అంతమంది జీవానికి పూజ చేసినట్టు దానికంటే ముందుండే పంచభూతాలకి పూజ చేసినట్టు పరమాత్మకి పూజ చేసినట్టు ఇప్పుడు అయిపోలేదా మొత్తం అంతటికి సృష్టి మొత్తానికి పూజ చేయడం ఒక్క ఆవుకి పూజ చేయడం సృష్టి మొత్తానికి పూజ చేయడంతో సమానం అందుకని గోపూజ ప్రతి నిత్యము చేయాలి ఎప్పుడు చేయాలి ఎవరు చేయాలి అంటే ఎవరు వీళ్ళు వాళ్ళని లేదు మనిషి పుట్టిన ప్రతి వాడు ప్రతిరోజు వాడికి కులముతోటి కానీ ఏమండి మేము వేరే మతం అండి నువ్వు ఏ మతమైనా కావచ్చు భూమి మీద జీవం ఉండడానికి కారణం ఆవు కాబట్టి అలాంటి ఆవుని ఎవడైనా పూజించాల్సిందే ఇక్కడ మతంతో రిలీజియస్ ఫీలింగ్స్ సెంటిమెంటు కాన్స్టిట్యూషను ఇంకొక గ్రంథాలు ఇవన్నీ కూడా వృధా అక్కడ జడము చైతన్యాన్ని చేస్తోంది అంటే భగవంతుడి యొక్క శక్తి ఈ సృష్టిలో మనం పండ్ల రూపంలో కాయల రూపంలో చెట్ల రూపంలో ఉండే రూపంలో చూస్తున్నాము అంటే ఆ చైతన్యానికి మూలం ఎక్కడ ఉంది ఆవు దగ్గర ఉంది అందుకని గోవుకి పూజ చేయండి అయ్యా ఏమండి మరి మేక కూడా పెంటికలు వేస్తోంది కదా మరి ఏనుగులు లద్దెలు లద్దె వేస్తోంది కదా గుర్రాలు కూడా వేస్తున్నాయి కదా మరి అవన్నీ కూడా తల్లులతోటే అవన్నీ కూడా గొప్పవే అవన్నీ తల్లులతోటే సమానం కానీ వాటి కంటే ఆవు గొప్పది ఎందుకు ఆవుకి పూజ చేయాలి అంటే ఒక కుక్క పిల్లకి తల్లి చచ్చిపోయింది దానికి పాలు ఇవ్వాలి గుర్రం పాలు ఇవ్వగలరా ఇవ్వలేము వేరే ఏ జంతువు పాలైనా సరిపోతాయా ఆవు పాలు ఇవ్వచ్చు పులి పిల్ల ఉంది ఆ పిల్లని పెంచాలి ఏ పాలు బాగా సూట్ అవుతాయి ఆవు క్రూరమైన పులికైనా కుక్కకైనా మేనుషిక మనిషికైనా ఎవరికైనా తల్లి ఆవు పాలు అనేటటువంటిది అందుకే గావో విశ్వస్య మాతరహ ఆవు ఈ విశ్వం మొత్తానికి తల్లి లాంటిది ఎందుకు తల్లి లాంటిది అంటే ఈ పాలు ఏ పర్టికులర్ జెనెటిక్ థియరీలో ఉన్న ఏ ఆర్ఎన్ఏ కైనా మోస్ట్ సూటబుల్ ఇప్పుడు చెప్పమ్మా తల్లి ఇందా కాలేదా అవును అందుకే కదా గోమాత అంటూ ఉంటారు ఈ మాట ఎప్పుడు మీరు ఇప్పుడు కనుక్కున్నారు కానీ వేదము గాని మన భారత భాగవతాదుల్లో గావో విశ్వస్య మాతరహ ఎప్పటి నుంచి చెప్పారు ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి కదా అందుకని మిగతా జంతువుల్లో లేనటువంటి ఒక విశేషమైనటువంటి మాతృశక్తి గోవుకుంది అంటే ఇది తల్లి కాగలదు విశ్వం మొత్తానికి విశ్వంలో ఏ ప్రాణికైనా ఆవు తల్లి కాగలదు అందుకని గోవుకి పూజ చేయాలి నీ తల్లికే కాళ్ళకు దండం పెట్టమన్నారే మాతృదేవో భవాని అని విశ్వం మొత్తంలో ఏ జీవికైనా పాలివ్వగలిగినటువంటి తల్లికి కాళ్ళకు దండం పెట్టవా దానికి పూజ చేయవా ప్రతి నిత్యము గోపుకి పూజ చేయాల్సింది ఎలా చేయాలి ముందు మనస్ఫూర్తిగా శ్రద్ధతో వెళ్లి నమస్కారం ఇవాళ రేపు అమెరికాలో అటు ఇటు వెళ్తే ఆవుని హగ్ చేసుకుంటే ఏది మన దేశీ ఆవు ఈ దేశీయ ఆవు ఏంటి తెలుసా దీన్ని బ్యాస్ ఇండికా అంటారు ఏమంటారమ్మా బ్యాస్ ఇండికా బాస్ ఇండికా ఇది పదివేల సంవత్సరాల క్రితంది అని వాళ్ళున్న సైన్స్ చెప్తోంది బాసిండికా రూట్ ఎప్పుడు అంటే టెన్ థౌసండ్ ఇయర్స్ అని చెప్తుంది మనకి చాలా సనాతనం బట్ ఎట్లీస్ట్ ప్రపంచము ఇండికా బ్రీడ్ ఎప్పటి నుంచి ఉంది అంటే టెన్ థౌసండ్ ఇయర్స్ నుంచి అని చెప్తాను బ్యాస్ ఇండికా టెన్ థౌసండ్ ఇయర్స్ నుంచి ఉంటే ఇంత జీవశక్తి ఉంటే ఎంత గౌరవించాలి ఆ బ్రీడ్ ఎంత గొప్పది అది చిన్న చిన్న పిచ్చుకలు తిరుగుతున్నాయి గోశాలలో ఉండే ప్రత్యేకత బ్యాస్ ఇండికా ఎక్కడి నుంచి వచ్చింది ఇండికా కేవలం మన ఆవుని మాత్రమే ఇండికా అంటారు ఉంటుంది మన ఆవుకి తర్వాత పొదుగు విచిత్రంగా ఉంటుంది గంగడోలు చాలా విశేషంగా ఉంటుంది కొమ్ములు ఇది ఉండే పద్ధతి కూడా వేరు రకరకాలైనటువంటి ఆవుల జాతులు ఉన్నాయి ఇన్ని జాతుల ఆవులు ప్రపంచంలో ఇంకెక్కడైనా ఉన్నాయా అన్ని భారతదేశంలో పుట్టినవే కానీ మనకంటే ఆవుల్ని విదేశాల్లో విశేషంగా పెంచుతున్నారు బ్రెజిల్ లో పెంచుతున్నారు అమెరికన్ కంట్రీస్ లో పెరుగుతున్నాయి ఆస్ట్రేలియన్ కంట్రీస్ లో పెరుగుతున్నాయి వాళ్ళు ఇప్పటికి పేరు కూడా మార్చాల పంతొమ్మిది వందల్లో షిప్పింగ్ చేసుకొని మన ఒంగోలు జాతి వాళ్ళు విస్తృతంగా పెంచారు మన దగ్గర ఒరిజినల్ ఒంగోలు కావాలంటే లేదు ఒరిజినల్ పొంగనూరు కావాలంటే లేవు మనం నిర్లక్ష్యానికి గురి చేస్తున్నాం ఒకప్పుడు మందలు మందలు ఆవులు ఉండేవి భారతదేశంలో ఇవాళ్ళ ఎక్కడో ఒక గోశాలను పెట్టుకుంటే వాళ్ళెక్కడి నుంచి అక్కడికి రావడానికి బద్దకం వచ్చి దండం పెట్టుకొని వెళ్తాను ఆవుకి నమస్కరించినటువంటి వాడు కృతజ్ఞనుడు మతముతోటి సంబంధం లేదు ఆవుకు కులంతో కులంతో సంబంధం లేదు స్త్రీ పుం భేదముతోటి సంబంధం లేదు అందరూ నమస్కరించాల్సిన ప్రాణి అందుకని ఎలా పూజ చేయాలి భార్యాభర్త వివాహం అయితే పిల్లల్ని తీసుకొని వచ్చి కూర్చొని పూజ చేయాలి ఆవులో ఉన్న ఒక్కొక్క రోమము ఒక్కొక్క శివలింగము అని చెప్తారు ఆవులో ఉన్న ప్రతి ఒక్క రోమము ఒక్కొక్క శివలింగము అని చెప్తారు కాబట్టి ఆ శివలింగ రూపముగా ఆవులో శ్రీమన్నారాయణుడు నారాయణుడు లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి సరస్వతి అమ్మవారు బ్రహ్మదేవుడు వాయుదేవుడు మిత్ర వరుణాది దేవతలు మొత్తము ఇంద్రాది దేవతలు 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 అందరూ ఆవులో ఉన్నారు మీరు గుడికి వెళ్ళాలా అక్కర్లేదా అవసరం లేదు ఆవుకి పూజ చేస్తే పద్నాలుగు లోకాల్లో ఎన్ని దేవతా క్షేత్రాలు ప్రదేశాలు ఉన్నాయో వాటన్నిటికీ పూజ చేసిన కృష్ణుడు అంత బ్రహ్మాండ నాయకుడు ఏ ఎందుకు వచ్చి ఆవులతోటి ఉన్నాడు దత్తాత్రేయుడు గురుమూర్తి ఆవులతో ఆయన ఎందుకు తిరిగాడు ఆవుకి ఎంత గొప్పతనం ఉంటే వాళ్ళు తిరిగారు కాబట్టి గోవుకి పూజ ముహూర్తము తిథి వర్జముతో సంబంధం లేదు ఎప్పుడైనా రోజు వెళ్లి నమస్కారం చేసుకోవాల్సిందే అడ్డాలు ఉన్నప్పుడు తప్ప ఇబ్బందులు ఏ మైలవో ముట్టో ఇంకొకటో అంటో ఏదో ఉన్నప్పుడు తప్ప మిగతా అన్ని సందర్భాల్లో వెళ్ళి ఆవుకి నమస్కారం చేసుకోవాలి అందుకనే పితృదేవతల్ని ఆరాధన చేసినా మనం పిండాలు తీసుకొని ఎక్కడ పెడతామమ్మా ఆవు ఎంత ప్రత్యేకమో చూడండి ఇంత ప్రాధాన్యత మరి ఏ ప్రాణికి లేదు దురదృష్టం ఏంటంటే ఆవుని పట్టించుకోవడం అనేది భారతదేశంలో తగ్గిపో తగ్గిపోయింది చాలా తగ్గిపోయింది ప్రతి వాళ్ళు మేము కానీ అమెరికాలో హగ్ చేసుకుంటే రెండు వందల డాలర్లు ఒక గంట ఆవుని అంటే ఎంత ఫలితం ఉంటుందో ఫ్రీగా చేసుకోండి లేదు ఆవు దగ్గర ఉంటే ఆరా పెరిగిపోతుందమ్మా ఒక మనిషి యొక్క ఆరా రోగాలు పోతాయి చాలా తృప్తిగా ఉంటుంది అసలు ఆ వాసన పీలుస్తుంటేనే ఎక్కడో తెలియని ఒక అనర్భ అనిర్వచనీయమైనటువంటి ప్రశాంతత ఇప్పుడు నువ్వు పీలుస్తున్నావు నీకు ఎలా ఉంది ఇక్కడ నువ్వు తెలియనటువంటి ప్రశాంతత ఉంటుంది ఒక పాజిటివ్ ఎనర్జీ పల్లెటూర్లలో ఆవులు లేకుండా పోతున్నాయి పట్టణాలలో గోశాలని ఐదంతస్తుల మేడలు పెట్టుకోవాలి పెట్టుకోవాల్సి ఆవులు అంటే ఇప్పుడు అది కూడా గోశాల ఐదంతస్తుల మేడలు మేడ మీదకి తీసుకెళ్ళేందుకు ఎందుకు అపార్ట్మెంట్లలో మనుషులు ఉన్నట్టు ఆవులను పెట్టాల్సి వస్తుంది ఇలాంటి రోజుల్లో గోవు యొక్క మెయింటెనెన్స్ ప్రభుత్వాలు తీసుకోవాలి యోగి ఆదిత్యనాథ్ గారిని మెచ్చుకోవాలి ఒక విషయంలో ఎవరెవరు ఆవును పెంచుకుంటే వాళ్ళ వాళ్ళకి నెల నెల మూడు వేలు ఇస్తా అన్నారు సంక్షేమ పథకాలు అంటే ఇలా ఉండాలి అవును ఎందుకు ఊరికినే డబ్బులు తీసుకోవడం కాదు తద్వారా సమాజానికి ఏదైనా ఉపయోగం వంద గొర్రెల్ని పెంచితే ఇంత అన్నారు అప్పుడు ప్రొడక్షన్ లో డబ్బులు తీసుకుంటారు ఊరికినే భూమి ఉంది కదా అని భూమి ఉన్న ప్రతివాడికి నేను డబ్బులు వేస్తా అకౌంట్లో అనకూడదు ఆ భూమిలో నాలుగు ఆవులను పెడితే డబ్బులు డబ్బులేస్తాను ఆ పొలంలో ఇవి ఉంటే డబ్బులేస్తా ఓ గుర్రాన్ని పెట్టు ఓ ఎద్దుని పెంచు ఓ ఆవును పెంచు లైఫ్ స్టాక్ పెరగాలి ఇది ఇది తెలియట్లేదు మిస్ అయ్యి సోమరిపోతలని తయారు చేస్తున్నాం సంక్షేమ పథకాలు అంటే సోమరిపోతుల పథకాలు కింద తయారవుతుంది అలా ఎప్పుడు చేయకూడదు ప్రభుత్వాలు ఏమవుతుంది అలా చేయడం వల్ల సోమరిపోతయి పనికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు పనికి కొంతమంది వెళ్ళకపోవచ్చు అదే ఒక పని కల్పిస్తూ డబ్బులు ఇస్తే కష్టపడే తత్వం నేర్పిస్తూ వాళ్ళకి ఏదైనా ఉపాధి ప్రొడక్షన్ వస్తుంది ఇంకొక పని చెయ్యాలి ప్రభుత్వాలు నేను మళ్ళీ ఒక సబ్జెక్ట్లో నుంచి ఆవుల నుంచి పక్కకి వెళ్తున్నా బహుశా గోశాలలో ఉండడం వల్ల ప్రభుత్వానికి ఏ వింటే రేవంత్ రెడ్డి గారికో లేకపోతే భవిష్యత్తులో కేసీఆర్ గారికో జగన్ గారికో చంద్రబాబు నాయుడు గారికో ఉపయోగపడుతుంది మోడీకైనా ఉపయోగపడుతుంది ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ అని పెట్టండి డబ్బులు ఊర్టిన ఇవ్వద్దు ఒక ఊళ్ళో ఐదు వేల ఇళ్ళు ఉంటే ఐదు వేల మందికి నెలకి పదివేల రూపాయలు మీరు పంపిస్తే ఐదు వేల ఇళ్ళకి పదివేలు పంపిస్తే ఎంత అయిందమ్మా అక్కడికి అవో యాభై కోట్లయినా ఒక ఊరికి డబ్బులు వెళ్ళిపోవట్లేదు ఐదు కోట్లు పోయినాయి కదా ఐదు కోట్ల రూపాయలు నువ్వు ఇస్తున్నావా ఇవ్వట్లేదా అదే ఊళ్ళో ఈ మొత్తం ఇన్ని ఎకరాలు మీకున్నాయా నేను ఒక ఫ్రీ ప్రాసెసింగ్ యూనిట్ పెడతా నువ్వు పండించినటువంటి టమాటాలు నెక్స్ట్ లెవెల్ కెచ్అప్ ఎట్లా తయారు చేయాలో ఫ్రీగా చేసుకో నువ్వు అమ్ముకున్న తర్వాత నీకు లాభం వస్తే ఇచ్చే పంట పాడు చేయకు ముందు వాడు ప్రొడక్షన్ చేస్తాడు ఆ యూనిట్ లో ఎలా చేయాలి ఓ రైస్ మిల్ కట్టిస్తాను అప్పుడు పని చేసి డబ్బులు సంపాదించుకుంటాను ఒక ని ప్రాసెసింగ్ యూనిట్స్ కింద మార్చాలి అప్పుడు రైతుకు కూడా ఆదాయం పెరుగుతుంది వాడు టమాటా స్థాయి నుంచి దాన్ని నెక్స్ట్ లెవెల్ కి ప్రాసెస్ చేసిన డబ్బులు కూడా సంపాదించుకోగల ఊరికినే కూర్చోబెడతా డబ్బులు ఇస్తా అంటే ప్రయోజనం ఏమిటి దాంట్లో కండిషన్ పెట్టాలి నాయన అయినా ఈ ముసలి వాళ్ళకి ఈ వాటా నువ్వు ఇవ్వాల్సిందే ఈ ప్రాసెసింగ్ లో ఈ మూడు వేలు ఇవ్వాలి ప్రొడక్టివ్ థింకింగ్ ఉండాలి కానీ సొసైటీలో డిస్ట్రక్టివ్ థింకింగ్ ఎక్కువ బయట నుంచి అప్పు తీసుకురాను ఇక్కడ ప్రయోజనం అక్కడ అప్పు పెరిగిపోతుంది ఇక్కడ జనాలు సోమర్ ప్రొడక్షన్ పడిపోతున్నాను సో ఈ విధమైన ఆలోచన విధానాన్ని రాజకీయ నాయకులు అభివృద్ధి చేసుకోవాలి చేసుకొని ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ని తీసుకురావాలి ప్రతి గ్రామంలో ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టాలి నువ్వు ఎంత పండిస్తావు చైనా వాళ్ళు చేసేది అదే నువ్వు ఎంత చేస్తావో చైన్ నేను లోన్ లోనిచ్చేస్తాను నాకు ప్రొడక్షన్ ఇంత చేశానని చూపించు అమ్ముకునే బాధ్యత నాది ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందమ్మా ఓ సందర్భంలో అమెరికా వాళ్ళకి వాళ్ళ నేషనల్ ఫ్లాగ్స్ అవసరమైనవి వాళ్ళ దేశంలో ప్రొడక్షన్ లేదు మూడు రోజుల్లో అవసరం చైనా వాడిని అడిగాడు ఇవాళ్ళ రాత్రి కంటైనర్ పంపిస్తాను రేపు రాత్రికి దిగిపోతుంది అన్నాడు ఆల్రెడీ అన్ని వాడు అచ్చుకొట్టించి పెట్టుకున్నాడు అంటే ప్రొడక్షన్ చేసేసి వాళ్ళు స్టాక్ పెట్టుకున్నాడు ప్రొడక్షన్ చేయించాలి అలా చేయించినటువంటి దేశమే అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఆవులకి చేయడం అనేది ప్రొడక్షన్ని డెవలప్మెంట్ చేయడానికి ఉపయోగపడుతుంది గోవుకి పూజ చేయాలి ఆవుని చూసి నేర్చుకోవాలి ఆవు చెత్తని తీసుకొని చైతన్యమయమైన పాలన ఎలా ఇస్తుందో దేశంలో ఉండే చెత్తని చైతన్యమయం ఎలా చేయాలి అని రాజకీయ నాయకులు ఆలోచిస్తారు అలా పూజ కూడా ప్రతినిత్యము చేయాల్సిందే గో అష్టోత్తరాలు ఉంటాయి బ్రాహ్మణ్ని పిలుచుకొని గోసూక్తంతో చేయించుకోవచ్చు గోవుని గౌరవించలేని వాడు ఆర్థిక వ్యవస్థని ఈ దేశాన్ని ఈ ధర్మాన్ని ఈ జీవ వ్యవస్థని గౌరవించలేడు కాబట్టి ప్రతి నిత్యము వాడు పూజ చేయాల్సిందే ప్రతి నిత్యము ఆ పువ్వుని కొలవాల్సిందే చక్కగా పసుపు రాయాలి బొట్టు పెట్టాలి బ్రహ్మాండంగా అక్షతలు పూలు అన్నీ తెచ్చుకోవాలి వెయ్యాలి అంత ఏదో పదార్థం తినిపించాలి మూడు ప్రదక్షిణాలు చేయాలి విశేషమైనటువంటి ఫలితాలు ఇలా ఒక్క రోజు చేస్తే సరిపోతుందా గురుగారు లేకపోతే నిత్యం చేస్తూ ఒంట్లో ఓపిక ఉన్నంత కాలం చేయాలి అంటే కొంతమంది ఏంటంటే ఈ రోజు చేసాం ఇంకా మేము జీవితంలో చేయకపోయినా పర్వాలేదు ఆయన చెప్పారు కదా ఈ రోజు చేశాం అన్నట్టు ఆ భావనతో చాలా మంది ఉంటారు మధ్య టీవీలో ఇది ఒక ఫ్యాషన్ అయితే ఫలానా రోజు ఫలానా ధాన్యం పెట్టండి అవును ఫలానా రోజు ఫలానా వస్తువు ఆవుకు పెట్టండి ఆ చెప్పే వాళ్ళు ఎవరికి గోశాలలు మెయింటైన్ చేసే ఇది ఉండదు అంత తప్పుడు సమాచారం అమ్మ ఎందుకు అంటే మీరు మినుములు పెట్టండి అంటారు తీసుకొచ్చి చుత్తా మినుములు పెడితే కడుపు లోపల చుట్టుకొని ఆవులు పోతాయి ఎవరో శనగపిండి పెట్టండి అన్నాడు బియ్యం పెట్టండి అన్నాడు అవసరాన్ని మించి బియ్యం పెడితే అజీర్తి చేసి ఆవులు చచ్చిపోతాయి గోశాలల వాళ్ళకి ఖర్చులు పెరుగుతాయి ఆవుకి ఏం పెట్టాలి గడ్డి పెట్టాలి ఆవుకి ఒకరు తోటకూర పెట్టచ్చు లేదా ఆవుకు ఏవైనా చిన్న చిన్న మంచి యోగ్యమైన కాయగూరలు పెట్టచ్చు ఒక ఆయన ఎవడో టీవీలో బొప్పాస్కాయ పెట్టమన్నాడు మాకు తెలియదు ఎవరో వచ్చి భక్తిగా బొప్పాస్కాయ పెడుతున్నారు ఆవు కడుపుతోటి ఉంది ఇప్పుడు ఎంత నష్టం అమ్మా ఆవు ఎంత ఇబ్బంది పడుతుంది అందుకని కూర్చొని చెప్పేవాడికి ఆవుకు బెల్లం పెట్టండి అంటాడు ఆ బెల్లం అక్కడ పెట్టండి అని టీవీలో వాడికి ఒక మాటే ఇక్కడ టకటకా వచ్చేస్తారు బెల్లం పెడతారు కడుపుతోటి ఉన్నటువంటి ఆవుకు బెల్లం పెడితే అబార్షన్ అవుతుంది బెల్లం పెట్టకూడదు కదా మా బేడి అవును అవును గోశాల నిర్వాహకులు ఎవరైతే ఉంటారో వాళ్ళని కలిసి మేము ఇలా పెట్టాలనుకుంటున్నాము ఏ పద్ధతిలో పెట్టాలి బాగుండాలి మేము బాగుండాలంటే బెల్లం పెట్టాలి కనిపించకుండా దొంగచాటు కావచ్చు బెల్లం పెడతాం అది ఇంకా పాపమే కదా గురువు గారు ఎక్కువ పాపం బ్రెడ్ ముక్కలు తీసుకొస్తారు పెడతారు ఆవుల కరగదు అవును అదే విధంగా బిస్కెట్లు తీసుకొచ్చారు పెడతారు ఆ బిస్కెట్ కడుపులో చుట్టుకుంటుంది ఆ జీర్తి చేసి రోగం వస్తుంది గోశాలలో రావాల్సిన వాసన కంటే దారుణమైన వాసన వస్తుంది దానికి లూజ్ మోషన్స్ అవుతూ ఉంటాయి కాబట్టి టీవీల్లో చెప్పేటటువంటి ప్రతి వాళ్ళు ఒక గోశాల మెయింటైన్ చేసి ఎవడు చెప్తాడో వాడు చెప్పినవి మాత్రమే పెట్టండి ఏది చెబితే అది పెట్టడం ఏది పడితే అది తీసుకెళ్ళడం చేయకూడదు మహా పాపము పుణ్యానికంటే పాపం ఎక్కువ మూట కట్టుకుంటారు కాబట్టి ఆవులని ఎలా పడితే అలా ఏవి పడితే అవి పెట్టకూడదు దానికి ఓ లిమిట్ ఉంటుంది ఓ పద్ధతి ఉంటుంది కడుపుతోటి ఉన్నావేది లేనావేది బాలింతగా ఉన్నా అవేది మొగదానికి ఏం పెట్టాలి ఆడదానికి ఇప్పుడు మొగ ఉంది అనుకోమ్మా దానికి పెరుగు పాలు పాల పదార్థాలు ఏవి పెట్టకూడదు అదే ఎద్దు ఉంది ఎద్దుకి వెన్నపూస పెట్టొచ్చు పెట్టచ్చు ఎద్దుకి బ్రహ్మాండంగా మజ్జిగ మనం మొత్తం తయారు చేసి వెన్న తీసిన మజ్జిగ మొత్తం తాగించవచ్చు ఆవుకు తాగేయూడదు మళ్ళీ అది బలిష్టంగా తయారవుతుంది కాబట్టి ఏం పెట్టాలి ఏం పెట్టకూడదు ఏది అవసరం ఏది అవసరం లేదు ఈ విషయాలు తెలుసుకో నిర్వాహకులను అడిగి తెలుసుకొని ఆ తర్వాత పెడితే లేదు వాళ్ళు పెడితే అయ్యా మీకు మా మాకు సంబంధించిన వాళ్ళు అలానా బొబ్బర్లు పెట్టమన్నారండి అంటే ఆ బొబ్బర్లు ఎలా పెట్టాలి నానబెట్టి బాగా మెత్తగా అయిన తర్వాత అప్పుడు తీసుకొచ్చి ఎంత పెట్టాలో కూడా తెలిసి పెట్టాలి కిలో బాబు బొబ్బర్లు పెట్టమన్నాడండి అని పెడితే మళ్ళీ అనారోగ్యం వస్తుంది అందుకని ఏది పెట్టాలి ఎలా పెట్టాలి ఎంత పెట్టాలి ఇవి ఒక్కొక్క ఆవుకి మారుతుంది నేను ఇప్పుడు కామన్ గా అన్నవులకి చెప్పలేదు మనిషిలో ఎలా అయితే ఉంటుందో ఆవుల్లో కూడా తక్కువ పెట్టాలి గిర్రావుకి ఒక రకంగా పెట్టాలి ఒంగోలు ఆవుకి కాస్త ఎక్కువ పెట్టాలి షాహివాల్కి ఇంకో రకంగా పెట్టాలి దేవుని అనే జాతి ఆవుకు ఒకలాగా పెట్టాలి మైసూరు ఆవుకొకలాగా పెట్టాలి ఇలా రకరకాల ఆవులు ఉన్నాయి ఏ ఆవుకి తగ్గట్టుగాంటిది ఆ ఆవుకి థ్యాంక్ యూ గురు గారు చాలా చక్కగా వివరించారు మాకు అసలు గోపూజ విధానం ఏంటి ఎలా పూజ చేయాలి అలాగే గోవుకి మనం ఏ విధమైన ఆహారం ఎలా ఇవ్వాలి అన్నది చాలామందికి తెలియదు సో ఈరోజు మాకు మీ ద్వారా చాలా చక్కగా మేము తెలుసుకున్నాం ఇంకా మీదట అందరూ పాటించాలని కూడా కోరుకుంటున్నాం ధన్యవాదాలు